హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు టైం వచ్చి ఎనిమిదిన్నర. పిల్లలకైతే లంచ్ బాక్స్ చేయలేదు, రాత్రి లేట్ అయిందని. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి బిరించి కోసం వచ్చాను అనమాట. ఇక్కడ ఉదయాన్నే పనికి వెళ్ళే వాళ్ళు పిల్లలకి స్కూల్ బాక్స్కి తీసుకొని వెళ్తుంటారు అనమాట. ఇక్కడ వచ్చేసి బిరించి అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను కూడా వచ్చేసి పిల్లలకి లంచ్ బాక్స్ కోసం అయితే ఇక్కడికి వచ్చాను.
ఏదే
రెడీ రా. ఓకే తొందరగా
అయిపోయింది.
వాడే చేసేయండి. సో గైస్ అందరు గుడ్ మార్నింగ్. తొమ్మిదైంది టైము, రాత్రి లేట్ అయింది, అందుకనేసి లంచ్ బాక్స్ పిల్లలకి బిర్యానీ అయితే తీసుకొచ్చిన.
ನಾನು బూతు బాబా, ನಾನು బూతు.
పండుకుండేలాగా పన్నెండు అయింది అనమాట. బూట్లు వేసుకొని రెడీ అయినవా? ఇంకా వాళ్ళకైతే లంచ్ బాక్స్ కోసం మనం బిర్యానీ అయితే కట్టుకోవచ్చు అనమాట.
ఏ జరగ, నువ్వు జారగా కొన్ని బూట్లు వేసుకొని పడతావు.
ఏంది నువ్వు బ్యాగ్ రెడీ చేసుకున్నావు నువ్వా?
లంచ్ బ్యాగులు తెచ్చుకోపోయి
ఫిషా ఆడిది తీసుకో స్కూల్కి నీతో పాటు. అలాంటి అల్లది అల్లది తెస్తావు బా పెద్దది.
తాపు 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 వేసి
చేపలేసా? అయ్యో కొంచెం కొంచెం వేయకూడదు, తింటరా వాళ్ళిద్దరు తింటారు. చేసి నువ్వు తింటావు మొత్తం అదంతా తింటరా?
పట్టాను తాకు
దానిలో ఉల్లిగడ్డ ఉంది, ఉల్లిగడ్డ దిగివాడు
తింటారులే.
వాసన వస్తుందేమో మధ్యాహ్నానికి.
ఏం పన్నెండు గంటలకు కదా.
మా పేరు దాకు.
సో గాయస్ మా పిల్లలకి అయితే లంచ్ బాక్స్ ఇదే బిరింజి అనమాట. ఇంకా లే ఉదయాన్నే లేచి టిఫిన్ లంచ్ అయితే చేయలేదు. నైట్ లాస్ట్ వీడియోలో లేట్ అయిపోయింది కదా, అంతా క్లీన్ చేసుకునేలాక దానికోసం అయితే ఇంకా చేయక తీసుకొచ్చాను అనమాట. రెడీ అయినవా? రెడీ టైం అయింది కానీ ఇంకా తొందరగా బ్యాగులు తీసుకొని రాగా. నీళ్ళ బాటిల్ నీళ్ళు పెట్టుకోండి.
నీళ్ళ బాటిల్ పాత అయిపోయినాయి. ఎందుకు బాధే ఫిష్ అంట ఫిష్ చూడండి, ఇదిగో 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 అని అల్లాడిస్తుండ.
చాపే.
దాంట్లో తీసినవా?
దాంట్లో నుంచి ఎందుకు తెలుసు?
మరి అది ఎందుకు మరి యాడికి యాడ నుంచి వచ్చింది అది?
ఆడి ఆడ స్కూల్
జనగణ మన పాట పాడు ఒకసారి.
నేను బాగా
స్కూల్కి పాడతా పోతున్నా పాడు. నువ్వు పాడుతావా? పెద్ద నువ్వు వాళ్ళిద్దరు పాడిండ్రు, ఇంక నువ్వే.
ఏ ఇది వేరే తెచ్చుకోపో కచ్చిపు శశి, ఇటు వేరేది ఉందితే.
ఓయ్ జనగణ మన నువ్వు ఒక్కడివే పాడింది, ఇంక వాళ్ళిద్దరు పాడిండ్రు, అయిపోయింది.
మీ ఇద్దరే లంచ్ బ్యాగులు అయ్యి.
లంచ్ బాక్సులు అంటే రా,
బాక్సులు కాదు, బ్యాగులు.
బ్యాగులు బ్యాగులు తీసుకొస్తారు, ఏడంటే ఆడు పడేస్తారు.
ఏయ్,
రాత్రి జెరాక్స్లు తీసుకుంటే అయ్యా పెట్టుకున్నావా?
ఇదిగో అమ్మా, త్వరగా పెట్టు.
ఎవరి వాళ్ళు తెచ్చుకుంటా ఉండరు.
నెత్తి దూవలేదే అది ఇంకా.
నువ్వు వీడియో ఆపి పోదాం పా, టైం అయిపోయింది.
అది పెట్టనీరా.
రా, బనానా తెచ్చుకోపో, బనానా బిస్కెట్ తెచ్చుకో. రా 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 రా. తెచ్చిల్లా
ఏంటిది?
బిస్కెట్ నేను పెట్టింది.
బనానా బిస్కెట్ ఉండా?
ఆయనకొకటి వెనకొకటి.
అమ్మా వద్దు, పట్టుగా మొత్తం చాలు.
నీకే బిస్కెట్ ఎవరు తెచ్చిందా? నేను అబ్బీకి.
బాగా
అయినా రెండు బాక్సులు అయ్యో అదైందా? వాటర్ బాటిల్ పెట్టి.
నాకు ఈ బ్యాగులలో ఒక్కొక్క బాటిల్ పెట్టేది.
బాయ్.
బాయ్. సో గాయస్, మేమైతే స్కూల్ కాడికి పోయి పిల్లల్ని తీసుకొని వచ్చినాం అనమాట. తీసుకొచ్చి ఇంకా అంతనా మేమైతే టీ తాగాలి. టీ పెట్టుకొని ట్రిప్గా పెడుద్ది మా కోసం, టీ తాగుతాం. సో ఇంకా వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవటం లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం. చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి మా వీడియోస్కి. తొందర తొందరగా వన్ కే సబ్స్క్రైబర్ రావాలి దేవుడి దయ వల్ల అయితే కోరుకుంటున్నాం. Please support me my channel Bujji from Chennai.
చూడండి, మా ఇంట్లో వీటిని కాక్రేజ్ అంటారు.
బొద్దింకలు అని కూడా అంటారు అనమాట. ఇవి చాలా ఉన్నాయి కిచెన్లో అయితే. ఇంకా ఏం చేయాలి అనేది రోజు ఒకటి ఒకటి కొడుతుంటారు అనమాట పిల్లలు. ఇంకా ఇట్ట కాదని చెప్పేసి ఒక స్ప్రే బాటిల్ అయితే తీసుకొని వచ్చి కొట్టిండ్రు అనమాట కిచెన్ లోపల. అర అక్కడెక్కడైతే ఉన్నాయో అక్కడ అన్నీ చచ్చిపోయేలాగా వచ్చి వస్తున్నాయి అనమాట బయటికి. ఇప్పుడు మా వాళ్ళు వచ్చేసి చాట్లో తీసేసి పారేస్తుండు మా వాడు. ఇంకా ఏ బాటిల్ రాదే అని అనగానే ఇంకా వాడైతే ఆగు నేను తీసుకొస్తాను చూపిస్తానని చెప్పేసి వెళ్తుండ అనమాట. ఇప్పుడు తీసుకొస్తాడు. అది హిట్ అనుకో, హిట్ బాటిల్ అది వచ్చేసి డెబ్బై రూపాయలు అండి. ఇది హిట్ కొట్టంగానే ఎక్కడెక్కడ చచ్చిపోతున్నాయి. ఇంకా చాలా ఉన్నాయి. ప్రస్తుతానికైతే ఇవి చచ్చిపోయినాయి.
కటింగ్ చేసుకుని వద్దా?
నాకు ఇప్పుడు గోడలు కావాలి, కటింగ్ కాదు.
ఇప్పుడు కటింగ్ చేసుకుంటే రేపు గుడ్లు.
వాడికి ఇలా ఇస్త్రంగా పక్కన ఒక అంగడి ఉంది. ఆడ ఆడ మట్టి వాడికి తీసి ఇచ్చిరప్పు రేపు వీళ్ళిద్దరిని తీసుకుని మనం పోదాం.
అంతేనా?
పో.
ఆయన కాడ బాగుంటాయా?
ఎట్టన్నా ఉండు, నేను నీకు గుడ్డలే కదా కావాలా?
కటింగ్ చేసుకుని వద్దామా?
లేకపోతే రేపు కొనుక్కుంటా
ఏ నీకు పెరిగినాయి
రేపు
కానీ ఇప్పుడు అయ్యా.
బాగా.
మీరిద్దరు వచ్చాక మేము నేను శశి రెడీ అయ్యి ఉంటున్నాం. నేను నీళ్ళు పోసుకోవాలా, పని కావాలా, నాకు బూ చేసుకోవాలా.
మా చూడు సాంగ్ కాదు ఎన్ని చేసి
చూడు ఆపు.
బువ్వస నేను బువ్వస పర్లేదు ఒక్క సోంగున్నావు అందరు బా డాడీ గుంటే మన పాట
ఎప్పుడు అదే మరి నేను అనేది. అదేదో పొద్దున్న నుంచి చెప్తున్నా పాదమని. సరేలే పాదంలో అని చెప్పి నేను నువ్వు నువ్వు వచ్చాక నేను రెడీ అయిపోయినా, వాళ్ళు వచ్చాక నేను రెడీ అయిపోయినా, పోకపోయినా గమ్మున ఉన్నాడు.
అను
ఆదివారం పోదమన్నా గమ్మున ఉన్నాడు. సరే బుధవారం అన్నా పోదమన్నా గమ్మున ఉన్నాడు.
మా
ఇవాళ తినేయన్నా మనం చేసుకుందామా, ఏం చేస్తాం?
అయ్యో
కజ్జికాయలు
ఫీజు ఆన్ చేస్తా.
తెల్లారుతుంది.
ఏంది ఇప్పుడు ఇంటికి కటింగ్ చేసాను అనా వద్దా నీకు?
వాడు వాడికి చెప్పి వాడు ఉంటాడులే. ఒకసారి అడిగినవా ఏదన్నా సరేనంటేనే చూడు, లేదంటే గమ్మునుండు. నేను ఎట్ట అడిగినా
నాకు ఏడంటాం కదా ఇది చాలు. ఏడా ఇంకంతే, ఇంకేమి వద్దు నాకు.
ఏడ కత్తిరియాల?
వెనకాల కట్ చేసి ఏడంతా ఉంచేట ఇట్టుంచి ఏడు సైడ్లు అంట బాగా కట్ చెప్పి
ఏడ ఏడ ఇంకా ఆడదాటం చాలు, ఇంకంతే.
ఏమి మొత్తం కత్తిరిస్తాడు వాడు.
నాకు చేసిన చెప్పి
అయినా నీకు పెరిగినాయా?
పెరిగి నీలే
సరే కానీ రాపరప్ప.
ఏవో సన్ ససి నువ్వు ఆ గుడ్డలు ఇప్పి వేరే వేసుకొని పోరా. నువ్వా వచ్చి నాకు మళ్ళీ వేసుకుందువు కానీ ఇప్పుడే వేసి చొక్కా చొక్కా అంటే ఇంటికి
చొక్క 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 అమ్మా ఏదంటే
నాకు
నువ్వు కట్ చేయించుకో.
అమ్మా
నీకేడ తీరింది పొద్దున్న నుంచి పాపము.
ఆ బటన్ బటన్ ఈ రెండు పేరు ఏమైనా వేసుకుని వచ్చినా
ముగ్గురికి ఒకసారి వద్దులే.
చూడండి గాయస్, ఎంటికలు ఎలా పెరిగినాయో. నాకు కూడా,
అమ్మా, నేను పోయి అర కొట్లు ఏమైనా వేసుకుని వస్తా. ఎద్దు నాకు
చెడ్డీ ఉంచుకో, బనీ నిప్పుకో.
నేను కూడా కటింగ్ చేసుకో.
చట్టి కూడా వద్దు.
నేను కట్ చేసుకున్నాను వద్దా చెప్పు?
మన ఆపద పద్ధతి,
కట్ చేసుకోలేను వద్దా?
మన ఆపద పద్ధతి
ఎట్ట కావాలా కటింగ్? షార్టా? షార్ట్ అంట. మొత్తం కటింగ్ చేపియాలి. ఏనా రెండు నీకు కూడా మొత్తం షార్ట్. అడుగుచ్చో అడుగుచ్చో నువ్వు నీ కాళ్ళు మంచివి కదా, గమ్మును వాడికి అయ్యేదాకా నువ్వు వాడు కూర్చో. సో ముగ్గురు అయితే కటింగ్ చేయించుకోవడానికి వచ్చినాం అనమాట. మొన్న సన్నీ చేపించుకున్నాడు, ఇంకా అవసరం లేదు, ఇంకా పది రోజుల దాకా వాడికి ఇబ్బంది లేదులే. తర్వాత మేము ముగ్గురం అయితే కటింగ్ చేసుకోవాలి.
ఉన్నాయి. ముందే గుచ్చుకుంటుంటే ఇంకా వస్తున్నాను.
ఏ చెప్పి కటింగ్ అయితే చేసుకున్నా. Super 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 super. అది బాగా.
ఏమన్నా నీళ్ళు.
గొప్ప చాటు ఇమ్మంటే అందరూ బాగుందిలే.